శంషాబాద్ కి అతి దగ్గరలో ఇరవై రెండు వేలకే చదరపు గజం, ఇరవై రెండు ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ పెస్వాడ. మే ఇరవై ఐదవ తేదీన ఉక్రెయిన్పై రష్యా భీకర దాడులకు పాల్పడింది. ఈ క్రమంలోనే ఉక్రెయిన్ సైనిక స్థావరాలు, ఆయుధ డిపోలే లక్ష్యంగా వందలాది మంది మిస్సైళ్లు, డ్రోన్లను రష్యా ఉపయోగించింది. అయితే ఈ దాడిపై అమెరికా దేశాధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. రష్యా దేశాధ్యక్షుడు పుతిన్ పిచ్చివాడిలా ప్రవర్తిస్తున్నారంటూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. రష్యా దేశాధ్యక్షుడు పుతిన్ తనకు ఒక మంచి స్నేహితుడని, అలాంటిది ఇప్పుడు అతనికి ఏదో అయిందని అన్నారు. పుతిన్ పూర్తిగా పిచ్చివాడిగా మారిపోయారని, అనవసరంగా చాలా మంది అమాయక పౌరులను చంపుతున్నాడంటూ డొనాల్డ్ ట్రంప్ మండిపడ్డారు. ఇక ఉక్రెయిన్ స్వాధీనం చేసుకునే క్రమంలో ఇటువంటి చర్య రష్యా పతనానికి దారితీస్తుందంటూ ట్రంప్ వెల్లడించారు. ఉక్రెయిన్లో కొంత భాగాన్ని పుతిన్ కోరుకోవటం లేదని, ఆ దేశం మొత్తాన్నే పుతిన్ స్వాధీనం చేసుకోవాలని అనుకుంటున్నాడని ట్రంప్ చెప్పుకొచ్చాడు. ఉక్రెయిన్ పట్ల రష్యా వ్యవహరిస్తున్న రిపీట్ ఉక్రెయిన్ పట్ల రష్యా వ్యవహరిస్తున్న తీరును ఈ సందర్భంగా ట్రంప్ ఎండగట్టారు. పుతిన్ చర్యల పట్ల ఆయన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. రష్యా చేస్తున్న ఇటువంటి చర్యలు తనకు ఏమాత్రం నచ్చడం లేదంటూ డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు.